పక్క రాష్ట్రంలో బంగారం కొనుగోలు చేసి ఏపీలో విక్రయాలు సాగించి దందాకు జీరో కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నారు కొంతమంది అక్రమార్కులు. ఇక నెల్లూరు జిల్లాలో ఈ దందా భారీగా సాగుతోంది. ప్రభుత్వానికి కోట్ల రూపాయలు పన్ను ఎగ్గొట్టి అక్రమ మార్గాన బంగారం తీసుకొచ్చి వాటిని విక్రయిస్తున్నారు. ఇక నెల్లూరు కేంద్రంగా ఏపీ, తెలంగాణకు భారీ ఎత్తున బంగారం తరలి వెళ్తోంది. ఇదంతా జన జనమెరిగిన సత్యం. అయినప్పటికీ విజిలెన్స్, జీఎస్టీ అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతకీ జీరో దందా అంటే ఏంటి? రాష్ట్రానికి ఎగ్గొడుతున్న పన్నులెంత? మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతున్నటువంటి గోల్డ్ బిజినెస్ పై ప్రైమ్ నైన్ స్పెషల్ స్టోరీ.
బంగారమంటే ఎవరికీ ఆశ ఉండదు. బంగారం కొనుగోలు చేయడానికి నిరుపేద నుంచి కోటీశ్వరుల వరకు అందరూ పడుతూనే ఉంటారు. డబ్బులు ఎవరికీ ఊరికే రావు అన్నట్లుగా ఈ వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా మలుచుకునేందుకు అక్రమ మార్గాన్ని వెతుక్కుంటున్నారు ఆ జిల్లాలోని పసిడి వ్యాపారులు. నెల్లూరు జిల్లాలో వ్యాపారులంతా దాదాపుగా చెన్నై నుండే బంగారం కొనుగోలు సాగిస్తుంటారు. అందులో బిల్లుల ద్వారా ఎంత బంగారం దిగుమతవుతుందో బిల్లులు లేకుండా కూడా అంతే బంగారం వ్యాపారులకు చేరుతుందనడంలో ఎలాంటి అనుమానం అక్కర్లేదు. బంగారం పుష్కలంగా లభ్యమయ్యే కువైట్ వంటి దేశాల నుండి చెన్నైకు విమానాల ద్వారా బంగారం స్మగ్లింగ్ అవుతుంది. అలా దిగుమతైన బంగారాన్ని నమ్మకస్తులు విక్రయిస్తుంటారు. జిల్లాలో కొంతమంది ముఠాగా ఏర్పడి చెన్నై నుండి అక్రమ మార్గాల్లో నెల్లూరుకు బంగారాన్ని దిగుమతి చేస్తున్నారు. జిల్లా వాణిజ్య కేంద్రాల్లోని నెల్లూరు, కావలికి చెందిన కొందరు వ్యాపారస్తులు అత్యాశకు పోయి బిల్లులు లేకుండా దొంగ బంగారాన్ని తెచ్చుకుంటున్నారు. ఇక్కడ్నుంచి రాష్ట్రవ్యాప్తంగా ఆభరణాలు సరఫరా చేస్తూ కోట్లలో లాభపడుతున్నారు. బిల్లులు లేకుండా కేజీ బంగారం కొనుగోలు చేస్తే సుమారు మూడు లక్షల వరకు మిగులుతాయని ఓ అంచనా. ఇలా ఒక్కో వ్యాపారి చెన్నై నుంచి కేజీకి తగ్గకుండా ఆభరణాలు తెచ్చుకుంటారని సమాచారం. కొందరు వ్యాపారులు ఒకేసారి రెండు కోట్లకు పైగా సరుకు కొనుగోలు చేస్తుంటారట. బిల్లులు లేకుండా చేసే జీరో దందా కారణంగా ప్రతి ఏటా ప్రభుత్వానికి కోట్ల రూపాయల ఆదాయానికి గండిపడుతుందని తెలుస్తోంది. బంగారం అక్రమ రవాణాపై నిఘా ఉంచాల్సిన విజిలెన్స్ అధికారులు, బంగారు దుకాణాలను ఎప్పటికప్పుడు తనిఖీ చేయాల్సిన స్టేట్ ట్యాక్స్ జీఎస్టీ అధికారులు మామూళ్ల మత్తులో జోగుతుండటంతో మూడు పువ్వులు ఆరు కాయలుగా బంగారం అక్రమ రవాణా సాగుతోందట. అక్రమార్జనకు పోతున్న వ్యాపారులు ఒకరిపై ఒకరు అక్కసుతో సమాచారం ఇస్తే తప్ప విజిలెన్స్ నిఘా ఉంచి పసిడి అక్రమ రవాణాను అడ్డుకున్న సందర్భాలు భూతద్దం వేసి దొరకని పరిస్థితి. మొత్తం ఎంత బంగారం వ్యాపారం జరుగుతుంది? క్రయ విక్రయాలపై ఎప్పటికప్పుడు తనిఖీలు చేయాల్సిన స్టేట్ ట్యాక్స్ జీఎస్టీ అధికారుల పనితీరుపై ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదట.
కొందరు వ్యాపారస్తులు బంగారం తరలించేందుకు తమ కార్లలో ఎవరికీ అనుమానం రాకుండా ప్రత్యేక బాక్సులు సైతం తయారు చేయించుకున్నారంటే బంగారం అక్రమ రవాణా ఎంత యథేచ్ఛగా జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. బంగారం అక్రమ రవాణా ఒకప్పుడు పెద్ద ఎత్తున రైలు మార్గంలో భారీగా జరిగేది. ఉదయం చెన్నై వెళ్లడం, సాయంత్రం కల్లా తిరిగి బంగారంతో నెల్లూరు, కావలి, గూడూరు ప్రాంతాలకు చేరుకునేవారు. రైళ్లలో నిఘా పెరగడంతో ఇప్పుడు కార్లు, బస్సులు సహా వివిధ మార్గాల్లో బంగారం తరలింపు జరుగుతోందని తెలుస్తోంది. వాస్తవానికి జిల్లాలో కొన్నేళ్ల నుంచి బంగారం జీరో బిజినెస్ జరుగుతుందనేది బహిరంగ రహస్యం. పోలీసులే కాకుండా అనేకసార్లు డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు, రైల్వే పోలీసులు బంగారం పట్టుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా దొంగ వ్యాపారం, అక్రమ రవాణా ఆగడం లేదు. బంగారం దుకాణాల్లో కూడా చాలా వరకు బిల్లులు లేకుండా అమ్మకాలు జరుగుతున్నాయి. నెల్లూరు నగరంలోని చిన్న, పెద్ద బజార్ ప్రాంతాల్లో చాలా దుకాణాలు బిల్లులివ్వరు. కొన్ని దుకాణాల్లో ఎస్టిమేషన్ పేరుతో ఉన్న బిల్లులు మాత్రం ఇస్తూ వ్యాపారస్తులు వినియోగదారుణ్ణి బురిడీ కొట్టిస్తున్నారు. ఈ దుకాణాలపై ఆకస్మిక దాడులు జరిపితే అనేక అక్రమ వ్యవహారాలు వెలుగులోకి వస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ స్టేట్ ట్యాక్స్ జీఎస్టీ అధికారులు ఆ దిశగా ఆలోచన చేయట్లేదు. ప్రతి నెలా జిల్లాలో వందల కోట్ల బంగారం వ్యాపారం జరుగుతున్నా ఆ స్థాయిలో ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తున్నారా లేదా పరిశీలిస్తే జీరో దందా బట్టబయలయ్యే అవకాశముంది. కానీ జీరో బిజినెస్ చేసే వ్యాపారులంతా సిండికేట్గా మారి తమపై దాడులు జరగకుండా ప్రతి నెలా వారిని మామూళ్ల మత్తులో కట్టిపడేస్తున్నారని వ్యాపార వర్గాల్లో వినిపిస్తున్న టాక్. బంగారం జీరో వ్యాపారంపై అధికారులు దృష్టి సారిస్తారా? వందల కోట్ల వ్యాపారంలో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి గండిపడుతున్న పన్నులపై ప్రభుత్వం దృష్టి సారిస్తుందా? జీరో బిజినెస్ జీరో అవుతుందా లేదా అనేదానికి కాలమే సమాధానం చెప్పాలి.